విద్యార్థుల సృజనాత్మక శక్తిని, ఆసక్తిని, అభిరుచులను వెలికితీసి స్వయం కృషితో వారు తమ నైపుణ్యాలను పెంపొందించుకునేలా చేయడానికి ఉపాధ్యాయులకు ఉపయోగపడే మూల్యాంకన అనుబంధ సాధనము? ఆన్సర్ నియోజనం. పాఠ్యాత్మక సముపార్జనను మాపనం చేయడానికి తోడ్పడేది? ఆన్సర్ పరీక్ష. నేడు భాషా నైపుణ్యాల్లో పరీక్షిస్తున్నది? ఆన్సర్ లేఖనం. విద్యార్థుల్లో దాగి ఉన్న సహజాతాలను బహిర్గతం చేసి నడవడికను, అలవాట్లను, హస్త నైపుణ్యాన్ని, సాంప్రదాయ సిద్ధంగా వస్తున్న జ్ఞాన సముపార్జనాభివృద్ధికి మూల్యాంకనం తోడ్పడుతుందని అభిప్రాయపడింది ఎవరు? Answer R K Kapoor. విద్యార్థి ప్రవర్తన గురించి తెలుసుకోవడానికి ఏది మంచి సాధనము? ఆన్సర్ పరిశీలన. విద్యార్థులు తప్పులను గ్రహించే సామర్థ్యాన్ని సాధించడం ఏ ప్రశ్నల ప్రధాన ఉద్దేశ్యం? ఆన్సర్ తప్పొప్పుల ప్రశ్నలు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఉపకరణాల ద్వారా ఏ లక్ష్యాలను మాపనం చేయలేం? ఆన్సర్ రసానుభూతి, వైఖరి, అభిరుచి. మూడు నాలుగు వాక్యాల్లో సమాధానం రాయగోరే ప్రశ్నలేవి? ఆన్సర్ లఘు సమాధాన ప్రశ్నలు. స్వల్ప వ్యవధిలో ఎలాంటి సాంప్రదాయాలు పాటించకుండా నిర్వహించేది? ఆన్సర్ నికష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాలల్లో నిలుపుదల రహిత విధానాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. బోధించిన పాఠ్యాంశానికి పరిపుష్టి లేదా పునర్బలనం కలిగించడానికి తోడ్పడేది? ఆన్సర్ ఇంటి పని. అంతర్గత మూల్య నిర్ధారణ కొన్ని సందర్భాల్లో? ఆన్సర్ ఆపేక్ష నిరపేక్షలకు గురవుతుంది. ఉపాధ్యాయులు తాము సిద్ధం చేసుకున్న ప్రశ్నాపత్రానికి వివిధ భారత్వ పట్టికలతో పాటు తప్పనిసరిగా సిద్ధం చేసుకోవాల్సింది ఏది? ఆన్సర్ మాదిరి సమాధాన పత్రం. తరగతిలో అందరి విద్యార్థులు అర్జనా స్థాయితో ప్రతి విద్యార్థి అర్జనా స్థాయిని పోల్చడానికి తోడ్పడే నికష? ఆన్సర్ సూత్రాధారిత నికష. సామర్థ్యాధారిత మూల్యాంకన నిర్వహణలో బోధనకు ముందే నిర్వహించే నికష? ఆన్సర్ పూర్వ నికష. రెండో తరగతిలో మౌఖిక పరీక్షకు ఎంత శాతం భారత్వాన్ని ఇవ్వాలి? ఆన్సర్ డెబ్బై శాతం. అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యం ఇవ్వడం ఏ లక్షణం? ఆన్సర్ సమగ్రత. వైయక్తికమైన నికష ఏది? ఒకటి సంకలన నికష, రెండు రూపణ నికష, మూడు ప్రమాణాధారిత నికష, నాలుగు సూత్రాధారిత నికష. ఆన్సర్ మూడు ప్రమాణాధారిత నికష. ఒక ప్రశ్నకు ఇచ్చిన నాలుగు సమాధానంలో మూడు సరైనవి, ఒకటి సరికానిది. సరికాని దాన్ని గుర్తించే ప్రశ్న? ఒకటి సహసంబంధ ప్రశ్న, రెండు విలోమ రూప ప్రశ్న, మూడు బహుళైచ్ఛిక ప్రశ్న, నాలుగు తప్పొప్పుల ప్రశ్న. ఆన్సర్ రెండు విలోమ రూప ప్రశ్న. పాఠశాలలో సాధారణంగా నిర్వహించే పరీక్షల్లో విద్యార్థి సామర్థ్యాలను పరీక్షించే రంగం? ఆన్సర్ జ్ఞానరంగం. విద్యార్థి భాష, ఉచ్చారణ, భాషణ విధానం మొదలైన వాటిని పరీక్షించడానికి వీలైంది? ఆన్సర్ మౌఖిక పరీక్షలు. అంతర్గత మూల్య నిర్ధారణ అంశాలను పాఠశాల స్థాయిలో ఎలా ఇస్తారు? ఆన్సర్ గ్రేడుల రూపంలో. పాఠ్య ప్రణాళిక పూర్తయ్యాక నిర్వహించే మూల్యాంకనం ఏది? ఆన్సర్ సమగ్ర మూల్యాంకనము. ఉపాధ్యాయుడు విద్యార్థులను ఒక పద్యం కంఠస్థం చేసుకుని రమ్మన్నారు. అయితే ఆ ఉపాధ్యాయుడు ఇచ్చింది? ఆన్సర్ ఇంటి పని.